ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కర్కాటక రాశి, ఈ రాశి చాలా ప్రత్యేకమైన రాశి. కర్కాటకం అది అటువైపు ఎలా వెళ్తుందో ఇటువైపు అలానే వెళ్తుంది. అంటే కర్కాటకం ఏ విధంగా ఉంటుందో వాళ్ళ ఆలోచన స్వభావం కూడా అలాగే ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్న ఆడవారు స్వభావం ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఎప్పుడు ఏమి ఆలోచిస్తారు, ఏ నిర్ణయం తీసుకుంటారో వాళ్ళకే తెలియదు. తప్పుగా కాదు, ఆ రాశి యొక్క స్వభావం అలాంటిది. మరి మగవారు ఎలా ఉంటారయ్యా? ఆ మగవారు కూడా ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకొని ఎటువైపు అడుగులేస్తూ వెళ్తారో చెప్పలేము. ఆ రాశి యొక్క స్వభావం చెప్తున్నాను, ఆ మనుషుల గురించి కాదు. అయితే కర్కాటక రాశిలో ఎవరైతే ఉన్నారో, కర్కాటక రాశి ఎవరికైతే వర్తిస్తుందో, అది ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కానీ, కర్కాటక రాశి అంటే కొంతమంది date of birth, time of birth, place of బర్త్ని బట్టి కర్కాటక రాశిని చూస్తారు. అలాగే కొంతమంది వాళ్ళ పేరులో మొదటి అక్షరాన్ని తీసుకొని కర్కాటక రాశిని చూస్తారు. ఎలా చూసినా కర్కాటక రాశి మాత్రం నేను చెప్తున్నాను, ఈ చిన్నపాటి పూజా విధానం కర్కాటక రాశి వారు పాటిస్తే వాళ్ళ జీవితంలో వాళ్ళకున్న అప్పులన్నీ హరింపబడతాయి. కర్కాటక రాశికి ఓ ప్రత్యేకత ఉంది. ఆ రాశి చాలా డిఫరెంటెడ్ రాశి. అది భూమి లోపల ఉంటుంది, బయట ఉంటుంది. ఎట్లాగైనా అంటే ఎట్లాగైనా ఉండగలుగుతుంది. కానీ ఆ రాశి వారికి భయం ఎక్కువగా ఉంటుంది. దేనికని? అప్పు మీద. ఆ రాశి వారు కొంచెం జాగ్రత్త పరులు, విచక్షణ జ్ఞానం ఎక్కువ ఉంటుంది. దేన్నైనా దూరంగా చూసి పసిగడతారు. కొంచెం జాగ్రత్త పరులు, గొడవ పెట్టే వాళ్ళకి చాలా దూరంగా ఉంటారు. ఎక్కువగా చల్లగా ఉండడానికి ప్రియారిటీ ఇస్తారు. గ్రీనరీని ఎక్కువ ఇష్టపడతారు. ఏకాంతంగా ఉంటారు. చాలా హ్యాపీగా, కోలాహలంగా, ఉత్సాహంగా ఉండడానికి వాళ్ళ మనస్తత్వం ఈ రాశి వారికి వర్తిస్తుంది. అయితే చాలామంది నమ్మి మధ్యవర్తం చేసి అప్పు తెచ్చి ఇచ్చి ఆ అప్పు తీర్చలేక ఇంకో అప్పు ఇంకో అప్పు చేస్తూ ఉంటారు. కానీ ఈ కర్కాటక రాశి వారికి ఏ అప్పు అయితే ఉందో ఆ అప్పులన్నీ తీరిపోవాలి అని అంటే నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే 100% మీకు అప్పులన్నీ తీరిపోతాయి.
దానికి సంబంధించి మీరు ఏం చేయాలి అని అంటే, ఓ కొబ్బరికాయ, కొంచెం ఆవు పాలు, ఓ రాగి పాత్ర ఈ పూజకు అవసరం. మీరు ఏం చేయాలి అని అంటే, ఓ కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టిన తర్వాత ఆ తీర్థం ఏదైతే ఉందో అవి ఒక రాగి చెంబులో జాగ్రత్తగా పట్టి దేవుడి దగ్గర పెట్టాలి. ఎప్పుడు పూజ అంతా దేవుడి దగ్గర అయిపోయిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చే తీర్థం ఏమైతే ఉందో ఓ రాగి పాత్రలో పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు ఆ రోజు ఆ రాగి చెంబు మళ్ళీ పైన పెట్టి అందులో మీరు ఎవరికైతే అప్పులు ఇవ్వాలో అది ఎంతమంది అయినా ఉండొచ్చు, కేవలం మీరు అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళకి మాత్రమే ఇది చేయండి. మీకు రావాల్సిన గురించి కాదు, అది వర్తించదు ఈ పూజ విధానంలో. ఈ కర్కాటక రాశి వారు ఎవరికైతే అప్పులు ఇవ్వాలో ఎంతున్నా ఎంతమంది ఉన్నా పర్వాలేదు. అలా పూజ అయిపోయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న రాగి చెంబులో ఉన్న తీర్థం అనగా కొబ్బరి నీళ్లు దేవుడి దగ్గర పెట్టి మీ చేతిలో ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకున్న ఆవు పాలు దొరికితే ప్రియారిటీ ఫస్ట్ ఆవు పాలు లేదా కొంచెం బఫెలో పాలు తీసుకొని ఆ రాగి చెంబులో ఆ ఆవు పాలు పోస్తూ మీరు ఎవరికైతే అప్పు మీరు ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేర్లు అన్నీ చదివి ఆ పాలు ఆ రాగి చెంబులో ఉన్న తీర్థంలో పోసేయాలి. అర్థమైంది కదా? మనం పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత తీసి పెట్టుకున్న తీర్థం రాగి చెంబులో, అంటే దీనికి ప్రత్యేకంగా దేవుడి దగ్గర ఉన్న రాగి చెంబు కాకుండా కొత్త రాగి చెంబు ఒకటి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అంటే కొత్త రాగి చెంబు ఒకటి ఈ పూజకి తెచ్చిపెట్టుకోవాలి. తెచ్చిపెట్టుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన రాగి చెంబులో ఉన్న తీర్థం అనగా కొబ్బరి నీళ్ళు ఏమైతే ఉన్నాయో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక గ్లాసులో ఉన్న ఆవు పాలు తీసుకొని ఎంతమందికైతే మనం అమౌంట్ ఇవ్వాలో వాళ్ళ పేర్లు అన్నీ చదువుతూ ఆ నీళ్ళు అందులో పోయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఓ చిన్న టీ గ్లాసులో ఆవు పాలు తీసుకున్నాం, ఒక ముగ్గురు పేర్లు ఉన్నాయి, కొద్దిగా పోసి వాళ్ళ పేరు చదువు, కొద్దిగా పోసి వాళ్ళ పేరు చదువు, అట్లా ఎంతమంది పేర్లు ఉంటే అంతమంది పేర్లు చదివి ఆవు పాలు ఆ రాగి చెంబులో పోసేయాలి. పోసేసిన తర్వాత ఈ రాగి పాత్రలో ఉన్న ఆ కొబ్బరి నీళ్ళతో కలిపిన ఆవు పాలు అవి తీసుకొని వీలున్నంత వరకు మన టెర్రస్ పైన కానీ బయట కానీ ఒక బౌల్లో అవి పోసి అవి అక్కడ పిట్లకి ఆహారంగా పోసేయాలి. గురుగారు పిట్ల నీళ్ళే తాగుతాయి కదా, ఈ కొబ్బరి నీళ్ళు పాళ్ళు తాగుతాయా అని మీకు డౌట్ వచ్చాను. తాగని తాగకపోని మనకు సంబంధం లేదు. అవి సూర్యుని యొక్క కాంతి కిరణాలు అందులో పడేటట్టు మనం ఆ కొబ్బరి నీళ్ళతో కలిపిన ఆ పాలు తీసుకొని వెళ్ళి టెర్రస్ పైన మిద్ది పైన ఎవరూ తొక్కని చోటు అవి పెట్టాలి. ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది గురువుగారు మాకు అని అంటే ఆ నీళ్లు తీసుకుని వెళ్ళి ఒక చెట్టు మొదట్లోనైనా పోసేయండి. ఇలా మీరు ఈ కర్కాటక రాశి వారికి అప్పులన్నీ తీరిపోవాలి అని అంటే నేను చెప్పిన ఈ పూజా విధానం 5 వారాలు చేయాలి. ఈ 5 వారాలు ఏ వారం చేయాలి అని అంటే మీరు 100% మంగళవారం రోజు మాత్రమే చేయాలి. మంగళవారం రోజు ఈ పూజ చేస్తే చాలా మంచిది. మంగళవారం నాడు పూజ చేసేటప్పుడు ఒక బ్లాక్ కలర్ డ్రెస్ కాకుండా మీకు నచ్చిన కలర్ ఏ డ్రెస్ అయినా ధరించవచ్చు. ఒకవేళ భర్త గారికి ఈ పూజ చేయనాటికి ఆయనకంత టైం లేదు, ఆయన ఆఫీస్కి వెళ్తాడు, ఈ కార్యక్రమం అంతా చేయడానికి ఇంచుమించు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది గురువుగారు, ఆయనకి పూజ అంటే అంత ఓపిక ఉండదు, ఫోన్ అయితే ఒక గంట సేపు మాట్లాడతారు మీరు అనుకుంటే ఆ జీవిత భాగస్వామి అయినా చేయొచ్చు. అలా చేసినా అది ఆ భర్త గారికి వర్తిస్తుంది. కనుక ఈ కర్కాటక రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పులతో బాధపడకుండా ఉండాలి అని అంటే ఈ చిన్నపాటి రెమెడీ మీరు ఫాలో చేస్తే 100% కర్కాటక రాశిలో ఉన్నవారికి అందరికీ ఈ అప్పులు అన్నీ హరింపబడతాయి. భర్త కోసం భార్య చేయొచ్చు, భార్య కోసం భర్త చేయొచ్చు, బిడ్డల కోసం తల్లి చేయొచ్చు. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరు ఎవరి కోసం చేసినా, భర్త కోసం భార్య చేసినా తప్పు అయితే లేదు. ఒకవేళ ఆ ఇంట్లో ఉన్న పెద్దవారిది, ఆ ఇంట్లో ఉన్న ఆయనది, ఆ భర్తది కర్కాటక రాశే అని అన్నప్పుడు 90% ఆయనే ఈ పూజా విధానం చేయడానికి చూడండి. అంటే ఇది రాశిని బట్టి చెప్తున్నాం కాబట్టి, అంటే మామూలుగా నామినల్గా జనరల్గా చేసే పూజ అంటే వేరే, రోజు తన జీవిత భాగస్వామి పూజ చేసుకుంటుంది, గంట కొట్టి హారతి చేస్తుంది, స్వాహ అయిపోతుంది. కానీ ఇది తను చేసిన అప్పు తనకు తీరాలి అని అంటే ఆ రాశిలో ఉన్నవారు చేస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ కుదరలేదు అని అనుకున్నప్పుడు తన జీవిత భాగస్వామి కూడా చేయొచ్చు, తప్పులేదు. కనుక ఈ కర్కాటక రాశి వారికి ఏదైనా సమస్యల్లో అప్పుల్లో చిక్కుకొని వాళ్ళు తిప్పలబడుతూ ఉంటే ఈ చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే 100% మీకున్న అప్పులన్నీ హరింపబడతాయి. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. కానీ ఈ కార్యక్రమం చేసేటప్పుడు మంగళవారం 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 రోజు మాత్రమే చెయ్యాలి. అలాగే ఆ మంగళవారంలో మీరు ఖచ్చితంగా నాన్ వెజ్ భుజించరాదు. ఇది మనసులో పెట్టుకోండి. ప్రతి మంగళవారం రోజు తలస్నానం చేయాలి. మంగళవారం రోజు తలస్నానం చేస్తే ఆయుక్షణం కదా గురువు గారు అని అనేరు. మనం కొన్ని పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం ఆచరించాలి. కనుక ఇది మీరు మనసులో పెట్టుకొని మంగళవారం రోజు నేను చెప్పిన ఈ చిన్నపాటి పూజా విధానం పాటించండి. 5 మంగళవారాలు ఇలా చేసి మీకున్న అప్పులన్నీ అలా క్లియర్ చేసుకోండి. కృష్ణార్పణ.